హలో ఎవ్రీవన్, ఎక్కడున్నా అని చూస్తున్నారా? ఎస్, పాండిచ్చేరి. పాండిచ్చేరిలో బీచెస్ అండ్ బోటింగ్ క్లియర్గా చూపిస్తాను, ప్లేసెస్ అన్నీ కూడా. వీడియో స్కిప్ చేస్తే మీరే మిస్ అవుతారు. అండ్ మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sangeetha Gouri. And beach water అంటే నాకు ఎంత భయమో అయినా సరే టైం తెలియకుండా నేను ఎంజాయ్ చేశాను. బీచ్ అండ్ బోటింగ్ కూడా, బోటింగ్ అంటే నాకు ఎంత భయమో అసలు ఈ విన్యాసాలు చూడండి. ఫుల్ వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా మిస్ అవుతారు. బోటింగ్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. సీకింగ్ మ్యాంగ్రోవ్ బోటింగ్ ఇది పర్ హెడ్ 300 అండ్ 1 అవర్కి. అండ్ 4 ప్లేసెస్ చూపిస్తారు వాళ్ళు. ఇంకా మేమైతే ఎక్కేసాం. అక్కడ నేము అండ్ ఫోన్ నెంబర్ ఏజ్ చెప్పాలి. ఇక బోటింగ్కి వెళ్దాం రండి. వాటర్ అంటే నాకు చాలా భయం, అయినా సరే నేను ధైర్య సాహసం చేస్తున్నాను. ఎందుకు అంటే మనం ప్రతి దానికి భయపడి ఆ ఫోబియా వల్ల ఎక్కడ ప్లేసెస్కి వెళ్ళినా సరే ఎంజాయ్ చేయలేము. సో ఇంకా అది పక్కన పెట్టేసి నేనైతే ధైర్యం చేశాను. 1 అవర్ అని భయపడ్డా, కానీ ఆ 1 అవర్ ఎలా గడిచిపోద్దో తెలియదు అసలు. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మీలో వాటర్ అంటే ఎవరైనా భయం ఉన్న వాళ్ళైనా సరే వీడియో చూసాక మీరు కూడా ఎక్కుతారు అంత. ఇంకా చూడండి, స్టార్ట్ అయిపోయింది మా ప్రయాణం. ఇంకెన్ని దేవుళ్ళకు మొక్కుతున్నానో నాకే తెలియదు ఇంకా. అండ్ ఈ 1 అవర్ ప్రయాణంలో మనకు 4 ప్లేసెస్ చూపిస్తారని చెప్పాను కదా. ఫస్ట్ది ఫిషింగ్ హార్బర్, సెకండ్ది వచ్చేసి మ్యాంగ్రోవ్ ఫారెస్ట్, అండ్ థర్డ్ది అరికమేడు, ఫోర్త్ది రివర్ మౌత్. ఈ 4 ప్లేసెస్ ఇంకా చూసేద్దాం రండి, మన ప్రయాణం మొదలు పెడదాం. ఫస్ట్ది ఫిషింగ్ హార్బర్. చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది, 80కి పైగా బోట్స్ ఉంటాయంట. అలాగే మనం రివర్స్లో వచ్చేటప్పుడు దగ్గర నుండి వీడియో తీశాను, అది లాస్ట్ వరకు చూస్తే మీరు దగ్గర నుంచి చూడొచ్చు. ఎందుకు అంటే మేము ఇక్కడ కొంచెం దూరంగా వెళ్తున్నాం కాబట్టి క్లియర్గా చూపించలేకపోయాను. రివర్స్లో వచ్చేటప్పుడు మాత్రం క్లియర్గా కనిపిస్తుంది, దగ్గర నుంచే వస్తాము. నాకు ఈ 4 ప్లేసెస్లో ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే fourth one river mouth. And సముద్రం నది ఒకే చోట కలిసే ప్లేస్ అంట. చాలా బాగుంటుందని చెప్తున్నారు అక్కడ, చాలా బాగుందంట. అస్సలు మీరు స్కిప్ చేయొద్దు, నాతో పాటు మీరు కూడా చూసేయండి. అండ్ సముద్రం రివర్ కలిసే ప్లేస్ అంటే అసలు నేను కూడా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఫోర్త్ ప్లేస్కే ఫస్ట్ తీసుకెళ్తే బాగుండు అనుకున్నాను, అంత ఎగ్జైటింగ్తో ఉన్నాను. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇది స్టార్ట్ అయిపోయింది, ఇక్కడనే స్టార్ట్ అంట మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. అండ్ ఈ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్కున్న ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ ఫారెస్ట్ అంట. అండ్ ప్రపంచంలోనే పెద్ద అడవులలో సెకండ్ స్థానం. అండ్ మొత్తం ఇది 3000 ఎకర్స్లో ఉంది, మొత్తం 3000 ఎకరాల్లో ఉంది ఇది. ఇంకా ఈ చెట్లు, వాటర్, ఈ ప్రకృతి అందాల మధ్య బోటింగ్ ప్రయాణం అనేది మాటల్లో వివరించలేంది అసలు. నాకు భయం ఉన్నా చూడండి ఎట్లా కూర్చున్నా ఫొటోస్ కోసం. అంటే ఇంకా నేను చెప్తున్న దానికంటే కూడా ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. ఈ సముద్రం ఉప్పు నీటికి పెరిగే చెట్లు చూడండి అసలు మనకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా బోటింగ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు తమిళ్లో చెప్పినా సరే మనకు అర్థమవుతుంది క్లియర్గా. అండ్ అలాగే వాళ్ళకు ఇంగ్లీష్, హిందీలో కూడా చెప్తారు వాళ్ళు మనకి. అండ్ ఇంకా నేనైతే దీన్ని ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. థర్డ్ ప్లేస్ అని చెప్పాను కదా, అరికమేడు, ఇంకా అక్కడికి వెళ్తున్నాం. ఈ ప్లేస్ ప్రత్యేకత ఏంటంటే ఇది రోమన్ కాలానికి చెందిన శిలాఫలకాలు ఇంకా నాణ్యాలు దొరికాయంట ఇక్కడ. ఫోటోషూట్కి మంచి ప్లేస్ ఇది. ఇక్కడ రాగానే ఏముందిలే పాడుకోడలే కదా అనుకుంటాము, కానీ మనకు తెలియకుండానే మొత్తం తిరుగుతాం, ఫొటోస్ కూడా దిగుతాం. అక్కడ బాగా వస్తాయి ఫొటోస్, చాలా బాగా అనిపించింది ఇక్కడ. వాళ్ళు ఒక 10-15 మినిట్స్ టైం అని చెప్తారు, కానీ మనం హాఫ్ అన్ అవర్ చేస్తాము. రాగానే ఇంకా నేనైతే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ తెలియని ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది. ఓపెన్ ప్లేస్ కదా, చూస్తే ఏం లేనట్టే అనిపిస్తుంది, కానీ ఒక ప్రశాంతత అనిపిస్తుంది. తెలియకుండానే తిరిగేస్తాము. ఫోర్త్ ప్లేస్ అని చెప్పాను కదా, దీని తర్వాత ఫోర్త్ ప్లేస్ వస్తుంది, అది కూడా అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఫొటోస్ దిగే వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్లేస్కి వెళ్తే మాత్రం ఇంకా అంతే, ఫొటోస్లో బిజీ అయిపోతాం మనం. అండ్ అలాగే పాండిచ్చేరికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే వన్ డేలో అయితే మొత్తం ప్లేసెస్ చూడలేము. పాండిచ్చేరి వెళ్ళాలి, అక్కడ ఎంజాయ్ చేయాలి, మొత్తం బీచెస్ ప్లేసెస్ చూడాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక 2 days 3 days plan చేసుకుంటేనే మీరు మొత్తం చూడగలరు. వన్ డేలో అయితే అసలు ఇంపాసిబుల్ మొత్తం చూడడం, అక్కడ ఎంజాయ్ చేయడం అనేది అసలు చేయలేరు. ఎందుకంటే మనం మొత్తం తిరిగి చూడాలి అంటే మ్యాక్సిమం ఒక 2-3 డేస్ అండి. 3 డేస్ ప్లాన్ చేసుకోండి. ఇంకా నార్మల్ డేస్లో వస్తే హోటల్ ప్రైజెస్ తక్కువ ఉంటాయి, అదే వీకెండ్లో అయితే ఎక్కువ ఉంటాయి, చూసుకోండి మరి. అండ్ అలాగే ఇంకా ఈ పచ్చదనం ఎంజాయ్ చేస్తూ మనం వెళ్ళాల్సిన సమయం కూడా ఆసన్నమైపోయింది. మొత్తం అంటే మొత్తం అడవిలాగే అనిపిస్తుంది, ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ పక్కన షాప్స్ కూడా ఉన్నాయి, కూల్ డ్రింక్స్ కానీ ఏదైనా తీసుకోవాలి అంటే ఉన్నాయి. నేను ఆ షాప్ చూపించలేకపోయాను. అంటే ఇంకా వెళ్ళాలి, అప్పటికే మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది. ఏం చూస్తాంలే అనుకున్నాం రాగానే, కానీ తెలియకుండా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా అరికమేడు చూసుకొని ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకొని మన ఫోర్త్ ప్లేస్ అయినటువంటిది రివర్ మౌత్, అక్కడికి సముద్రం నది కలిసే ప్లేసెస్కి ఇంకా మన ప్రయాణం మొదలవుతుంది. చూడండి, అంత కాన్ఫిడెంట్గా పెట్టుకుంటున్నా, కరెక్ట్గా పెట్టుకుంటున్నా అనుకుంటున్నారా జాకెట్కి? అస్సలు పెట్టుకోను, చూడండి మీకే అర్థమవుతుంది. అండ్ అలాగే బయట రాష్ట్రాలకు వెళ్తే ఏంటంటే మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. అక్కడ మన తెలుగు వాళ్ళు కనిపిస్తే ఇంకా ప్రాణం లేచి వస్తుంది మనకి. గాడ్ గ్రేస్ మేమందరం తెలుగు వాళ్ళమే. ఆ తమ్ముళ్ళు కూడా మన తెలంగాణకు చెందిన వాళ్ళే, ఒక్కొక్క జిల్లాకు చెందిన వాళ్ళు. ఇంకా మేమంతా ఒక చోట ఉన్నాము, ఒకే బోట్లో ప్రయాణం చేస్తున్నాము అనుకుంటున్నారు కదా. వాటర్ అంటే ఇంత భయం అన్నావు, బాగానే ఎంజాయ్ చేస్తున్నావు కదా అని. ఇక్కడ ఏం తెలియట్లే. ఫోర్త్ ప్లేస్ రివర్ మౌత్ వస్తుంది. ఇప్పుడు అసలైన ఘట్టం మొదలవుతుంది. ఎందుకంటే అక్కడ జంపింగ్ జంపింగ్ చేస్తారు. అక్కడ సముద్రం నది కలిసే ప్లేస్ కదా, అక్కడనే చుట్టూ తిప్పుతూ ఉంటారు. చుట్టూ తిప్పినప్పుడు ఇంకో చూసుకోండి భయం అవుతుంది. బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే ఓకే, వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తారు. కానీ వాటర్ అంటే భయం ఉన్న వాళ్ళ మాత్రం ఇంకా వాళ్ళ వల్ల కాదు. నేనైతే చాలా భయపడ్డా అక్కడ. పాపం నా వల్ల ఈ తమ్ముళ్ళు కూడా ఎంజాయ్ చేయలేరు అనిపించింది. ఎందుకంటే వాళ్ళకేమో తిరగాలని ఉందటు, నేనేమో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఇంకా అరుస్తూనే ఉన్నా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని. వాళ్ళేమో ఏం కాదక్క ఏం కాదు భయపడకని ధైర్యం చెప్తున్నారు. అయినా నా వల్ల కాలే అసలు. కళ్ళు మూసుకోవడం, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనడం. నేనైతే సారీ చెప్పాలంటే ఈ తమ్ముళ్ళకి చెప్పాలి, పాపం నా వల్ల వాళ్ళు ఎక్కువసేపు అక్కడ తిరగలేకపోయారు. నేను ఎక్కువసేపు తిరగనీయలే, ఒక 2 టైమ్స్ తిరగంగానే ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని వచ్చేసాము. అది మాత్రం నేను దగ్గరకు కూడా వెళ్ళనివ్వలేదు. ఇంకా మీరు ఎవరైనా వెళ్తే కనుక అట్లా ఏం భయపడకండి, ఏం అవ్వదు, వాళ్ళు చాలా జాగ్రత్తగా చేస్తారు. కానీ చాలా భయం అవుతుంది అనమాట. ఆ భయం వల్ల మనం ఎంజాయ్ చేయలేకపోతే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు. సో నేను అది చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యే తర్వాత. కానీ ఆ ప్లేస్లో మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంటారు. చాలామంది అగో దగ్గరికి వెళ్ళారు, కానీ నేను వెళ్ళనివ్వలేదు అక్కడికి. సో మీరు వెళ్తే కనుక భయపడకుండా ధైర్యంగా బోటింగ్ చేసి ఎంజాయ్ చేయండి.
ఇది ఫస్ట్లో చూపించాను కదా ఫిషింగ్ హార్బర్, రిటర్న్లో మళ్ళీ చూపిస్తాను అని చెప్పా కదా. చాలానే ఆగున్నాయి, చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది దగ్గర నుంచి. ఇంకా ఫొటోస్ దిగుకుంటూ ఇంకా అలాగే ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం మళ్ళీ రిటర్న్లో. ఏంటంటే పాండిచ్చేరి వస్తే మాత్రం ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా చేయండి, అసలు మీరు ఎప్పుడు లైఫ్లో మర్చిపోలేరు.
ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా ఈ ప్లేస్కి వచ్చి ఉంటే కనుక కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఫర్దర్గా వచ్చే వాళ్ళు కూడా ఎప్పుడు వెళ్తారో కామెంట్ చేయండి. అంత ధైర్యంగా ముందుకెళ్తున్నా అనుకుంటున్నారా? ఒక 500 మీటర్స్లో దిగేస్తాను, అందుకే అంత ధైర్యంగా వెళ్తున్నాను. మనం అంతే ఫస్ట్లో ఎంజాయ్ చేయము, అంతా అయిపోయే మూమెంట్కి ఇంకా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఇంతసేపు ఉన్నా అక్కడ భయపడ్డా వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వలేదు. ఇంకా అయిపోయి దిగిపోయే మూమెంట్లో మాత్రం వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాను నేను. అట్లుంటుంది మనతోని. ఇంకా దిగిపోయే మూమెంట్ కానీ ఫుల్ ఎనర్జీగా ఉన్నా. కానీ నెక్స్ట్ దీనికి దగ్గరలోనే ఒక బీచ్ ఉంది, ఆ బీచ్ కూడా చూపించేస్తాను. వీడియో కంటిన్యూ చేయండి, ఎక్కువసేపు ఏం లేదు. ఆ మూమెంట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. దగ్గరలోనే బీచ్ ఉంది. ఇంకా అయిపోయాక ఫోటోషూట్ చూడండి ఇక్కడ. కానీ నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అండ్ భయపడే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి, ఇది లైఫ్లో ఒక మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. పక్కన ఇంకా చాలా బోటింగ్ ఉన్నాయి, కాకపోతే ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి. ఇది మాత్రం చాలా రీజనబుల్ అనిపించింది మాకైతే. మనం పాండిచ్చేరిలో తిరగాలి అంటే కనుక స్కూటీ తీసుకోవడం బెటర్, ఎందుకంటే ఆటో వాళ్ళు బాగా ఛార్జ్ చేస్తారు ఆటోకి. సో అక్కడ ఉన్న డబ్బులన్నీ ఇంకా ఆటోలకే పెట్టాల్సి వస్తుంది. అదే స్కూటీ ఉందనుకోండి అన్ని బీచ్ కవర్ చేయొచ్చు మనం. సో ఒక్క రోజుకి 500 ఛార్జ్ చేస్తారు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇవ్వాలి.
ఇక్కడ ఇసుక వస్తూ ఉంది ఫొటోస్ దిగుదాము అంటే, ఏంటి ఈ లొకేషన్ ఇలా ఉంది అని ఫస్ట్ షాక్ అయ్యా నేను. నాకు ఈ ఇసుక చూస్తే ఒక ఎడారిలాగా అనిపించింది, ఏదో సినిమాలో లొకేషన్ చూసినట్టు అనిపించింది. కానీ ఆ ఇసుక, ఆ ఎడారి వెనక అందమైన ప్రపంచం ఉంది. అది దాటితే కానీ నాకు తెలియలేదు. జస్ట్ ఆ ఇసుకలో ఫొటోస్ దిగేసి పోదాంలే అనుకున్నా. కానీ అది ముందుకు వస్తా వస్తా ఉంటే తెలియని ఒక ప్రపంచం. అసలు మీరు కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా నాకైతే ఎనర్జీ వచ్చేసింది ఆ బీచ్ చూడగానే. నాతో పాటు ఈ బీచ్ని మీరు కూడా చూసేయండి. అండ్ ఇక్కడ నిల్చొని చూస్తే లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది మనకు అక్కడ. చూడండి మీరు కొంచెం గమనిస్తే, అదిగోండి వచ్చేసింది. ప్రపంచం మొత్తం ఇక్కడనే ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఆ లొకేషన్ చూస్తే ఏదో సినిమాలో చూసినట్టు అనిపించింది నాకు. మీకు ఎవరికైనా ఏదైనా సినిమాలో చూసినట్టు అనిపిస్తే సినిమా పేరు తెలిస్తే కమెంట్ చేయండి. నాకు తెలుస్తుంది అది ఎక్కడనో చూశానని, కానీ నాకు పర్టికులర్ మూవీ అన్నట్టు నాకేం గుర్తుకు రాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వీడియో చూసేవాళ్ళు ఈ బీచ్కి మీరు వచ్చారా, వస్తే కనుక కమెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అందుకే ముందే చెప్తున్నాను, మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ముందే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి ఫర్దర్గా. వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది బీచ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఎంత వాటర్ భయం ఉన్న వాళ్ళైనా సరే, ఎంత ఫోబియా ఉన్న వాళ్ళైనా ఇలాంటి ఒక ప్లేస్కి వస్తే మీరు కూడా ఇలాంటి ప్లేస్ని చాలా ఇష్టపడతారు. అందుకే అలా అన్నాను. అండ్ అలాగే తెలియకుండా ఇంకా నేనైతే మైమర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అంటే అప్పటికి 12:30 అవుతుంది, అయినా సరే చూడండి మబ్బుగా ఉంది వాతావరణం. ఇది ఒక్కటే కాదు, ఇంకా చూడాల్సిన బీచెస్ కానీ ఇంకా ఉన్నాయి. ఇంకా నేను ఈ వీడియోలో పెట్టలేదు. నెక్స్ట్ బీచెస్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి. Rock beach and paradise beach ఇంకా ఉన్నాయి. ఈ వీడియోలో మాత్రం ఈ బీచ్, ఆ బోటింగ్ చూపించాను. బీచ్కి వెళ్తే కనుక మనం ఒక తెలియని కొత్త ప్రపంచానికి వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ వాతావరణం, నా స్వెటర్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇంకా ఎంత చలిగా ఉందో అక్కడ. అయినా సరే ఇంకా ఆ అలలు, ఆ సముద్రం, అది తెలియని ఒక కొత్త ప్రపంచం అంతే. నేను ఇంకా మాటలో చెప్పేది తక్కువ, మీరు వెళ్తే కనుక అనుభూతి చెందేది ఎక్కువ. అంత ప్రశాంతమైన ఈ వాతావరణంలో నేను ఇన్ని రోజులు మిస్ అయ్యానా అనిపించింది నాకు. అక్కడ నిల్చొని ఉంటే ఇన్ని రోజులు ఈ సంతోషాన్ని మిస్ అయ్యానా, ఇన్ని రోజులు నేను చూడలేదా అనిపించింది. మీలో ఎవరైనా వెళ్ళలేకుంటే కనుక వెళ్ళండి, ఇంత మంచి అనుభూతిని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. మబ్బు ఉండడం వల్ల వీడియో కూడా మబ్బు మబ్బుగా వస్తుంది. ఈ వీడియో ఒక మెమొరీగా పెట్టుకోవాలి, అలాగే మీ అందరితో షేర్ చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మొత్తం బీచ్ చూపించడానికి నేను ట్రై చేశాను, చూపించాననే అనుకుంటున్నాను. నేనైతే బీచ్లో ఆడలేదు, ఎందుకంటే ఆ చలికి ఇంకా నేను ఆ స్వెటరే ఇప్పలేదు, ఇంకా వాటర్లో ఆడితే అంతే కదా. అందుకని ఇంకా ఈ చిన్న చిన్న మూమెంట్స్ అన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసి మీరు కూడా ఆనందించండి. అలాగే మీకు ఎప్పుడైనా సమయం దొరికితే ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే పాండిచ్చేరిలో ఓన్లీ బీచెస్ బోటింగ్ అనే కాదు, ఇంకా టెంపుల్స్ కానీ ఇంకా చూడవలసిన ప్రదేశాలు కానీ ఉన్నాయి. ఇంకా ఫ్రెంచ్ కాలనీ, అక్కడ ఫోటోషూట్కి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. చాలామంది ఫొటోస్ దిగుతారు అక్కడ. మంచి స్ట్రీట్ షాపింగ్ వీడియో కూడా నేను షార్ట్ వీడియో పెట్టాను, అక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. పక్కనే రాక్ బీచ్. అండ్ అలాగే చాలామంది ఫారినర్స్ కనిపిస్తారు అక్కడ, ఫొటోస్ వీడియోస్ అని అక్కడ ఫుల్ బిజీ ఉంటుంది ఈవినింగ్ టైంలో. రాక్ బీచ్ పక్కనే night time street food famous. ఇంకా ఆ వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇంతసేపు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Me support నాకు ఇలాగే అందిస్తారని కోరుకుంటున్నాను.